Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైన ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయమున ఒక అద్భుతమైనటువంటి దీవెనకరమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించి ఈ దినమంతా మిమ్మల్ని దీవెనతో ఆశీర్వాదంతో ఆయన సన్నిధి చేత నింపి నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనం. నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. Praise God. మీరు నా స్నేహితులై ఉందురు. నువ్వెవరివో తెలుసా? దేవుని యొక్క స్నేహితుడు అయి ఉన్నావు. You are your friend of God. యేసుక్రీస్తు యొక్క స్నేహితుడవు నీవు. ఈ లోకముతో ఎవరైతే స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువులు. ఈ లోకముతో మీరు స్నేహం చేసేవారు కాదు, మీరు పాపము చేసేవారు కాదు, మిమ్మల్ని మీరు అపవిత్రపరుచుకునేవారు కాదు, మీరు దేవునితో స్నేహం చేసేవారై ఉన్నారు. ఎవరైతే దేవునితో స్నేహం చేస్తారో వారి జీవితంలో అనేక ఆశీర్వాదములు ఉంటాయి. వారు అనేకులకు ఒక దీవెనకరమైనటువంటి వ్యక్తులుగా ఉంటారు. నీవు దేవుని స్నేహితుడివి, సాతానుకి శత్రువై ఉన్నావు. అపవాది రాజ్యాన్ని నువ్వు కూలగొట్టే వ్యక్తివై ఉన్నావు. అబ్రాహాము గురించి ప్రభు ఈ విధంగా సాక్ష్యం ఇస్తున్నాడు. అబ్రాహాము నాకు స్నేహితుడై ఉన్నాడు, నా స్నేహితుడైన అబ్రహాము. ఈరోజు నా ప్రభు ఈ విధంగా చెప్తున్నాడు, నీవు నా స్నేహితుడివి. నువ్వు ఈ కాలపు అబ్రహాము వలె దేవుని స్నేహితుడిగా దేవునితో నడవాలి. ఆయన చెప్పిన ప్రతి ఆజ్ఞను గైకొనాలి. ఆయన చెప్పిన ప్రతి మాటను మీరు అనుసరించాలి. ఆయన చెప్పినవెల్లా మనం చేస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞాపించిన వాటిని అన్నిటినీ మనం చేస్తున్నప్పుడు మనం ఆయనకు స్నేహితులుగా మారుతాం. మీరు దేవునితో స్నేహం చేసేవారిగా ఉండండి. ప్రభుతో నడుస్తూ ఆయనతో సహవాసం చేసేవారిగా ఉండండి. మీ జీవితం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారబోతున్నది. అనేక మందికి మీరు ఒక బ్లెస్సింగ్గా ఉండబోతున్నారు. అనేక మందికి మీరు ఒక ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తులుగా ప్రభు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. మీరు దేవుని స్నేహితులు. దేవునితో స్నేహం చేయండి. దేవునితో స్నేహం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం కూడా ఆయనతో మాట్లాడుతూ ఉంటారు. ఆయన ముఖమును వెతుకుతూ ఉంటారు. ప్రతి దినం కూడా ఆయన పాదముల దగ్గర గడుపుతూ ఉంటారు. స్నేహితుని చూడాలి ఆశ కలుగుతుంది, స్నేహితునితో మాట్లాడాలని ఆశ కలుగుతుంది, స్నేహితునితో ఎప్పుడు వెళ్ళి స్నేహితుని పక్కన కూర్చోవాలని ఆశ కలుగుతుంది. అట్టి విధంగా దేవుడు మీ స్నేహితుడైతే ప్రతి క్షణము కూడా ఆయన పక్కకి వెళ్ళి కూర్చోవాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన చూడాలని హృదయంలో తృష్ణ, తపన, అధికమవుతుంది. సో మీరు దేవుని స్నేహితులు, దేవునితో స్నేహం చేస్తూ ఆయనతో నడవండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. లార్డ్, మీకు వందనములు. మీరు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానమును బట్టి వందనములు. మేమందరం కూడా నీ స్నేహితులమై ఉన్నాం ప్రభా. అవును, స్నేహితుని మేము బాధపరచొద్దు, స్నేహితుని మాటలకు మేము వినాలి, స్నేహితుని మాటను మేము అయ్యా అనుసరించాలి. నీవే మా స్నేహితుడు అయి ఉన్నావు ప్రభా, నిజమైన నమ్మదగినటువంటి స్నేహితుడు అయి ఉన్నావు. ఈ లోకంలో నీలాంటి స్నేహితుడు ఎవరు కూడా లేరు. నీవు ప్రేమ కలిగినటువంటి స్నేహితుడవు, అర్థము చేసుకునే స్నేహితుడవు, మా బలహీనతలన్నిటి నుంచి మమ్మల్ని విడిపించే స్నేహితుడు అయి ఉన్నావు. తండ్రి, నీ బిడ్డలతో మీరు స్నేహము చేయండి. నీ స్నేహములో వారందరినీ కూడా మీరు స్థిరపరచండి. బలమైన ప్రార్థన ఆత్మ ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల జీవితంలో బలముగా విడుదలవునుగాక. ఈ దినమంతా కూడా దీవెనతో ఆశీర్వాదంతో నీ పిల్లలు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికున్న ప్రతి ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి, ప్రతి విధమైనటువంటి రోగముల నుంచి విడిపించండి, ఆయుష్ చేత నింపండి. హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి విడుదల కలుగునుగాక, దీవెన కలుగునుగాక, యేసు నామములో ఆయుష్ కలుగునుగాక. ప్రతి బలహీనతలోంచి వారిని విడిపించి నీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమంతా నీ సన్నిధిని నీ బిడ్డలతో పాటు ఉంచి నడిపించమని, ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise the Lord.